నమస్తే అండి, నేను మీ అపర్ణ. ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా, బ్రహ్మ కమలం ఫ్లవర్స్ అండి ఈ ఫ్లవర్స్. ఈరోజు నేను బర్త్డే పార్టీకి వెళ్ళాను మా ఇంటి దగ్గర వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందండి, బ్రహ్మకమలం పూల చెట్టు. చాలా అంటే చాలా పూలు వచ్చాయి. నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి ఈ చిన్న క్లిప్ వీడియో తీశాను. సో తప్పకుండా మీరు కూడా చూడండి. ఈ పువ్వులు నైటు ఒక గంట మాత్రమే పువ్వుల్లా విచ్చుకొని ఉంటాయంట, ఆ తర్వాత ముడుచుకుపోయి ఉంటాయి అని ఆ చెట్టు వేసిన వాళ్ళు చెప్పారు, నాకైతే తెలీదు. సో చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి నేను వీడియో అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, ఇట్లా ముడుచుకుంటాయంట ఫ్లవర్స్. ఈ బ్రహ్మకమలం పువ్వులు ఇంట్లో ఉంటే చాలా మంచిది, చాలా అదృష్టం అని కూడా చెప్తారు. ఈ బ్రహ్మకమలం పువ్వుని క్వీన్ ఆఫ్ the night అని కూడా అంటారంట. సో ఇది కూడా వాళ్ళే చెప్పారు, నాకైతే తెలీదు. సో ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ చాలా బాగుంది కదా. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.